ఇలాంటి ఒక ఎగ్జిబిషన్ నా లైఫ్‌లోనే ఫస్ట్ టైమ్ అనమాట చూడటము. ఇలా జలకన్యలు వాటర్‌లో ఉండటం అనేది అసలు ఐడియా వచ్చిన వాళ్ళకి కేక అని చెప్పాలి. పాపం వాళ్ళు కష్టపడడం కూడా చాలా ఎక్కువ కష్టపడేస్తున్నారు. అసలు వాటర్‌లో ఊపిరి ఆడటం చాలా కష్టం కదా! అంతసేపు ఉంటున్నారు. షో వచ్చేసి నాలుగు నుంచి ఆహ్, పది వరకైతే ఉంటుంది. పాపం ఆ టైం వరకు వాళ్ళు వాటర్‌లో ఉండటం, అది కూడా వింటర్ సీజన్ ఎంత చలిగా ఉంది. అసలు గ్రేట్ అండి వాళ్ళంటే. మనీ కోసం చూడండి ఇలా చేస్తున్నారు. ఇంకా వాళ్ళంత కష్టపడుతూ చేస్తున్నారు కాబట్టి జనాలు కూడా అలాగే వెళ్తున్నారు. వాళ్ళని మంచిగా welcome అయితే చేస్తున్నారు. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్‌లో అయితే చెప్పేసేయండి. ఈరోజు మీకు చాలా మంది చూసుంటారు ఇలాంటి ఎగ్జిబిషన్. నేనైతే ఇప్పటివరకు చూడలేదు. మీరు కూడా చూడలేదనే అనుకుంటున్నాను. మీకు ఈరోజు మంచి ఎగ్జిబిషన్ అయితే చూపిస్తున్నాను అనమాట. సెటప్ కూడా సూపర్‌గా వేశారు. ఆహ్, విజయవాడలో జలకన్య ఎగ్జిబిషన్ అండి. టికెట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. షో start అయ్యేది మాత్రం నాలుగు నుంచి ఇంకా పది వరకు అయితే ఉంటుంది. ఇంకా సెటప్ అయితే అదిరిపోయిందనమాట. ఎవరేసారో కానీ అసలు ఒక కాశ్మీర్ సెటప్ వేశారు. సేమ్ ఎగ్జాక్ట్‌గా మీరు కాశ్మీర్‌కి వెళ్తే ఎలా ఫీల్ అవుతారో అలానే ఉందన్నమాట. ఇదైతే ఎంట్రన్స్ చూడండి, ఎంట్రన్స్ కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో, గృహలాగా ఉంది. గృహలో నుంచి లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఈసారి వేసిన ఎగ్జిబిషన్ చాలా నీట్‌గా ఉందన్నమాట. జస్ట్ ఇంకా మీకు కాశ్మీర్ లుక్కే అనిపిస్తది. ఈ గృహలోంచి లోపలికొచ్చిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. చూసారా ఎంత మంచిగా అనిపిస్తుందో, ఫీల్ బాగుంది. Welcome to Kashmir Jalakanya Expo Vijayawada. ఇంకా ఈ ఆ గృహలోంచి వచ్చిన తర్వాత ఇలా లోపలికైతే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ చూసారా ఎంత మంచిగా ఉందో ఈ గేట్వే మొత్తం. ఇక్కడ నుంచి వెళ్ళాలి. అసలు మంచి ఫీల్ ఉందన్నమాట ఎగ్జిబిషన్‌లోకి వెళ్తుంటే. జనరల్‌గా మనం చాలా ఎగ్జిబిషన్స్ చూసాము. ఆ ఎగ్జిబిషన్స్‌లో మనం ఏం చేస్తాం, just just different different places నుంచి షాప్స్ పెడతారు. అలాంటి ఎగ్జిబిషన్సే చూసాను నేను చిన్నప్పటి వరకు. ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి ఇలాంటి సెటప్స్ వేసి, సెట్టింగ్స్ వేసి చేస్తున్నారు. అవి కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఇది అంతటికంటే చాలా డిఫరెంట్‌గా అనిపించిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే ఎవరైతే విజయవాడలో ఉన్నారో వాళ్ళు వెళ్ళి విజిట్ అయితే చెయ్యండి. మొన్నటి వరకు హాలిడేస్ ఉంది కాబట్టి ఫుల్ క్రౌడ్ అయితే ఉండే. ఇప్పుడు అంతగా ఏం లేదు. చాలా అంటే ఉన్నారు. బట్ ముందున్నంత క్రౌడ్ లేరనమాట. ప్రశాంతంగా అన్నీ చూసుకోవచ్చు. పిక్స్ తీసుకోవడానికి ఒక మంచి ప్లేస్ అనే చెప్తాను. మంచిగా పిక్స్ అయితే వస్తున్నాయి. నాకైతే ఈసారి పెట్టిన ఎగ్జిబిషన్ చాలా బాగా నచ్చింది. అసలు ఎప్పుడు ఇమాజిన్ కూడా చేసుకోండి ఇలాంటి ఎగ్జిబిషన్ ఒకటి పెట్టుకొని పెడతారు అని చెప్పేసి. మనం జస్ట్ మెర్మైడ్స్ అంటే ఇక్కడ వాటర్‌లో ఉంటది అనుకుంటాం కదా! ఇలా సెటప్ వేసి ఇలా గ్లాస్‌లో పెట్టి ఇలా మెర్మైడ్స్ పెట్టొచ్చు అనే థాట్ వచ్చింది ఎవరికో కానీ చాలా మంచిగా అయితే వచ్చిందనమాట.
టికెట్ అయితే వన్ ట్వంటీ రూపీస్ అనమాట. టికెట్కి మంచి న్యాయం అయితే చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ప్రతి స్పాట్ దగ్గర పిక్స్ క్లిక్ చేస్తూ మంచిగా ఉందన్నమాట. అంటే పిక్స్ క్లిక్ చేసుకోవడానికి మంచి ప్లేస్ అనే చెప్పాలి. చాలా బ్యూటిఫుల్గా కూడా వస్తున్నాయి పిక్స్. ప్రతిదీ పర్ఫెక్ట్గా చేశారనమాట. అంటే సెట్టింగ్ అంటే ఏదో పిచ్చి పిచ్చిగా ఉంటుందని కాకుండా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉందన్నమాట. ఇక్కడ చూసారా ఎంత బాగా అనిపిస్తుందో ఫీల్, చాలా మంచి ఫీల్ అయితే ఉందన్నమాట అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు. మొత్తం ఏసీస్ అయితే పెట్టారు, కూల్గా ఉంది. అంతా ఒక న్యాచురల్ ఫీల్ రావాలి అన్నట్టుగా యాపిల్స్ అయితే పెట్టారు. అన్ని మంచిగా పెట్టారనమాట. మా వాడికి డౌట్ అనమాట, అక్కడంతా కనిపిస్తుంది అది స్నో అని చెప్పేసి వెళ్ళి చెక్ అయితే చేస్తున్నారు. పెంగ్విన్స్ కూడా పెట్టారనమాట. ఎక్కువ ఐస్లో ఉంటుంది కదా పెంగ్విన్, అలానే క్రియేట్ చేసి పెట్టారు. చూసారా కనిపిస్తుంది పెంగ్విన్. ఇప్పుడు మనం ఇక్కడ లోపల నుంచి వెళ్తే అక్కడ జలకన్యలు అయితే వీటిలలో ఉంటారనమాట క్లాసెస్లో. మేము వెళ్ళినప్పటికీ అప్పటికి రాలేదు. జనరల్గా టూ టైమ్స్ అయితే వెళ్ళామన్నమాట మేము, కుదరట్లేదు. చాలా మంది ఉన్నారని చెప్పేసి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. కాసేపటి తర్వాత వాళ్ళు వచ్చారనమాట. వీళ్ళ ఎఫర్ట్స్కి నిజంగా సెల్యూట్ చేయాలండి, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో పాపం. మనీ మన చేత ఏదైనా చేయిస్తుంది అంటారు కదా, అలానే అనమాట. నిజంగా చాలా కష్టపడిపోతున్నారు వాళ్ళైతే. ఎగ్జిబిషన్ స్టార్ట్ అవ్వడం ఫోర్ నుంచి టెన్ వరకు ఉంటారు. పాపం ఆ టైం వరకు వాళ్ళు వాటర్లోనే ఉంటున్నారు. ఎంత కష్టపడుతున్నారు, అది కూడా వింటర్ సీజన్ అనమాట. ప్రతి ఒక్కరికి ఫోటో అయితే ఇస్తున్నారు. వాళ్ళ ఓపికకి నిజంగా హ్యాట్సాఫ్ అనే చెప్పాలి. నిజంగా మెర్మైడ్స్ లాగే ఉన్నారు వాళ్ళు.
అవును, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అలాగే మీరు ఎక్కడ ఉన్నారో ఆ ప్లేస్లో ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టారా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. మీరు ఇప్పటి వరకు ఏ ఎలాంటి ఎగ్జిబిషన్స్ అయితే చూసారు, ఎలాంటి సెట్టింగ్స్ ఎగ్జిబిషన్స్ అయితే చూసారు? వాటర్లో ముగ్గురైతే ఉన్నారు జలకన్యలు. వాళ్ళైతే ప్రతి ఒక్కరికి ఫోటోలు ఇస్తూ, ఆ ప్రతి ఒక్కరికి హార్ట్ ఇస్తూ మంచిగా, అంటే డిసప్పాయింట్ అయితే చేయట్లేదు. పాపం వాళ్ళ కష్టం తెలుస్తుంది. చూసారా ఎంతమందికి అందరికీ రెస్పాండ్ అవుతున్నారు. మా బాబు కూడా హార్ట్ ఇచ్చాడు అనమాట వాళ్ళకి. హార్ట్ ఇచ్చి కిస్ అయితే చేసింది తను. చిన్నపిల్లలకి అదొక హ్యాపీనెస్ కదా. అందరూ పిక్స్ తీసుకుంటూ ఉన్నారు. అక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలా ఎక్సైటెడ్గా ఉండే అనమాట. సేమ్ అదే నేను కూడా ఎక్సైట్ అయిపోయాను అసలు. అంటే వాటర్లో అంతసేపు ఉండటం అంటే చాలా కష్టం కదా. మా వాడైతే ముగ్గురు జలకన్యల దగ్గర హార్ట్ అయితే తీసుకున్నాడు అనమాట, హార్ట్ ఇస్తూ. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత యానిమల్స్ చిన్న చిన్న బర్డ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. బాగుంది ఇక్కడ కూడా.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను షాక్ అయింది మాత్రం ఈ మంకీని చూసే అనమాట. చిన్న మంకీ చూసారా ఎంత చిన్నగా ఉందో. అలా ఎగిరేసరికి నా మీదకే వస్తుందేమో అని చెప్పేసి గట్టిగా అరిచేసాను నేను అక్కడ. ఎంత చిన్నగా ఉందో అసలు. మన అరచేయి ఎంత ఉంటుందన్నమాట అది, అంత చిన్నగా ఉంది. కానీ చాలా యాక్టివ్గా అయితే ఉంది అది. ఎగ్జిబిషన్స్లో ఇలాంటి ఒక థీమ్తో పెట్టడం చాలా మంచి ఆలోచన. జనరల్గా మనం ఎగ్జిబిషన్ అంటే వెళ్ళి బై చేయడం అలాంటివి కాకుండా ఇలాంటి ఒక కాన్సెప్ట్ మంచిగా ఉందన్నమాట. అంటే జలకన్యల్ని అది కొంచెం చూడడానికి బాగానే ఉంది, కానీ కొంచెం బాధగా అనిపించింది అనమాట. పాపం వాళ్ళని అంతమంది ముగ్గురు చాలా కష్టపడుతున్నారు. ఇంకా వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ కష్టానికైనా చూడాలి అనిపించింది. బాగుంది అనమాట ఎగ్జిబిషన్. చూసారా ఆస్ట్రిచ్, దానికి ఏదో నేమ్ పెట్టారనమాట. ఆ నేమ్తో పిలుస్తూ ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉండేది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటి పేర్లు ఏంటో మరి, అన్నిటికీ ముద్దు పేర్లు అయితే పెట్టారనమాట. అతను ఉంటారు కదా చూసుకునే వాళ్ళు వాళ్ళు. ఇంకా ఎగ్జిబిషన్ అన్నీ చూసేసుకున్న తర్వాత ఇలా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా ఇవన్నీ రెగ్యులర్గా షాప్సే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మనం జనరల్గా చూసే ఎగ్జిబిషన్ అంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ప్రతిదీ ఉన్నాయి. ఇక ఇక్కడ లోపల ఒక క్లాతింగ్ సెక్షన్ అయితే ఉందన్నమాట. అక్కడ ఎంత బ్యూటిఫుల్గా డ్రెస్సెస్ అయితే ఉన్నాయో.
మీలో చాలా మందికి ప్యూర్ కాటన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. హ్యాండ్లూమ్ కాటన్ అంటే ఇష్టం ఉంటుంది కదా! అలాంటి వాళ్ళు అక్కడ వెళ్ళండి. ఒక షాప్ చాలా మస్తుగా ఉన్నాయన్నమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ప్రైస్ కూడా హ్యాండ్లూమ్ కాబట్టి కాస్ట్‌లీగానే ఉంది. కానీ వర్త్ బయింగ్ అనే చెప్తాను నేను. ఇదే షాప్ అండి. చాలా మంచిగా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈ శారీ అయితే నాకు చాలా బ్యూటిఫుల్‌గా నచ్చింది. బట్ ప్రైస్ దగ్గర కొంచెం సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా స్టాల్స్ కూడా మంచిగా ఉంటాయి. మేము వెళ్ళింది ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో కాబట్టి ఇంకా ఎక్కువ జనాలు ఏం లేరు. కానీ వెళ్ళింది ఫోర్ ఓ క్లాకే అయినా వెళ్ళి కూర్చొని చాలా ఎయిట్ వరకు ఉన్నామన్నమాట మేము. మస్తు ఎంజాయ్ చేసాము ఈసారి. ఎక్కడికి వెళ్ళినా పిల్లల గోల ఉంటుంది కదా! మా వారైతే పిచ్చి పిచ్చిగా ఎన్ని టాయ్స్ ఉన్నాయో ఇంకా టాయ్స్ కావాలి, టాయ్స్ కావాలి అని చెప్పేసి గోల పెట్టేస్తున్నాడు అనమాట. ఎగ్జిబిషన్ చాలా మస్తుగా ఉందన్నమాట ఈసారి. అంతే, వీడియోకి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.